కవిత రాసినటువంటి లేఖ లీక్ చేస్తుందని చెప్పి నేను పది రోజుల ముందే చెప్పడం జరిగింది. పది రోజుల క్రితం నేను చేసినటువంటి చిట్ చాట్లో చాలా స్పష్టంగా చెప్పాను, టీఆర్ఎస్లో నాలుగు స్తంభాల ఆట నడుస్తుందని. ఖచ్చితంగా ఈరోజు కవిత తండ్రికి రాసిన లేఖ బయటకు వస్తుందని నేను చెప్పాను. చెప్పిన వారం పది రోజుల్లోనే ఆమె రాసిన లెటర్ లీక్ ఇవ్వడం జరిగింది. స్పష్టంగా దాంట్లో ఆమె చెప్తా ఉన్నది, అలవి కానటువంటి డిమాండ్లతోటి ఈరోజు ఆమె ఓ పంచాయతీ పెట్టుకొని బయటకు వెళ్ళినట్టుగా చాలా స్పష్టంగా అవపడుతున్నది. దాదాపు ఎనిమిది వేల ఎంపీటీసీలు ఉంటాయి. ఎనిమిది వేల ఎంపీటీసీలు హైకమాండ్ కాకుండా ఇన్ఛార్జ్లకు ఇస్తారు అని ఆమె చెప్పినప్పుడే అర్థమవుతా ఉన్నది, ఆమె ఈ పార్టీలో ఆమెకు ఆల్రెడీ పొగబెట్టారని, ఆమెను బయటకు పంపిస్తున్నారని, ఆమె బయటకు పోవడానికి సిద్ధమైందని, బయటకు పోయి ఆమె దుకాణం ఆమె పెట్టుకుంటుందని చాలా స్పష్టంగా ఆ లెటర్లో చెప్పడం జరిగింది. ఈరోజు ఇదంతా కూడా అవినీతి సొమ్ము పంపకాల్లో జరిగినటువంటి పంచాయతీయే. పదవుల్లో అన్నకే ఇస్తారు, ఆస్తులు అన్నకే ఇస్తారా? మరి నా జాగృతి కూడా టీఆర్ఎస్ అధికారం రావడంలో పనిచేసింది కదా, మరి నాకు అధికారంలో వాటా పంపకాల్లో వాటా సరిగా రావడం లేదన్న పంచాయతీ ఈరోజు బయటకు వచ్చింది. నేను పది రోజుల క్రితమే చెప్పిన, ఖచ్చితంగా ఈ పంచాయతీ బయటకు వస్తుందని చెప్పిన, ఖచ్చితంగా ఆమె బయటకు వెళ్ళి ఆమె దుకాణం ఆమె పెట్టుకుని ఆమె పార్టీ ఆమె పెట్టుకుంటుందని చెప్పిన, ఇదే జరగబోతున్నది. ఈరోజు కవిత లెటర్ చాలా స్పష్టంగా తండ్రికి రాసిన లెటర్లో ఆమె ఆమె ఆవేదన చాలా స్పష్టంగా అవపడతా ఉన్నది. టీఆర్ఎస్కి వారసుడిగా కేటీఆర్ని చేస్తా ఉన్నాడు, మరి అవినీతి సొమ్మంతా కేటీఆర్కే ఇస్తా ఉన్నాడు అని చెప్పి ఆమె ఆవేదన చాలా స్పష్టంగా అవపడతా ఉన్నది. ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి ఈమె బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ అతి త్వరలో ఇంకొక ప్రకంపనం కూడా టీఆర్ఎస్ జరగబోతుంది.